హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు చక్కగా మంచి హార్వెస్ట్ అండి. మంచి హార్వెస్ట్ అంటే డైలీ చేసేస్తున్నాను ఆ హార్వెస్ట్, ఒకేసారి ఎక్కువ చూపించడం కూడా అవ్వట్లేదు. ఆ ఈ మొక్కలు పెరిగిపోతున్నాయి కానీ మరి ఏం చేయలేము. ఇక్కడ చూస్తే పోతుంది, చిగురు ఉంది, కట్ చేయడానికి అవ్వదు. ఏ హార్వెస్ట్ అంటారా, మనం ఇప్పుడు మల్బరీ గురించి చెప్పుకున్నాం కదా. ప్రూనింగ్ చేస్తేనే మల్బరీ బాగా వస్తుందండి. దాని సీక్రెట్ అదే. మనం ఎంత పోషకాలు ఇచ్చి ఎంత మంచిగా చూసుకున్నా అది విపరీతంగా పెరిగిపోతుందే తప్ప కాపు రాదు. కాపు వచ్చిన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకుని తినేసిన తర్వాత ఖాళీ అయిపోద్ది మొక్క. ఖాళీ అయిపోయిన ప్రతిసారి ఎలా ప్రూనింగ్ చేసుకోవాలి, అసలు అది ఎంతవరకు ప్రూనింగ్ చేయాలి, డీ ప్రూనింగ్ చేయాలి, ఎంతవరకు చేయాలి. మామూలు మొక్కలు ఉన్నాయంటే పై పైన చిగుర్లు కట్ చేస్తాం, ఇది అలా కదండి, డీ ప్రూనింగ్ చేయాలి మల్బరీ. అవన్నీ కూడా ఒక వీడియో చేశాను ఇంతకు ముందు, అది మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఇంకా మనం రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే మళ్ళీ అదంతా చెప్తే బోర్ కొడుతుంది కాబట్టి ఈ రోజు మల్బరీ హార్వెస్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. మల్బరీ ఎలా హార్వెస్ట్ చేయాలి, అసలు దాని పోషకాలు ఏంటి అవన్నీ కూడా వీడియో మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళైతే చూసేయండి. కొత్త వాళ్ళైతే మాత్రం చక్కగా మన వీడియోలు ఫాలో అవుతుంటే మొక్కలు పెంచుకునే విధానం ఈజీ అవుతుంది. అది ఎందుకు ప్రూనింగ్ చేసినా మల్బరీ ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం రండి. ఇదిగోండి, చక్కగా పూత వచ్చేసింది. చక్కగా పూత రెడీ అయిపోయింది. ఇదిగోండి, లైట్ రెడ్ కలర్కి వచ్చింది అంటే ఇంకా బ్లాక్ మారితే పండు చాలా బాగుంటుంది. చిన్న చిన్న మొత్తం మీకు ఇది ప్రూనింగ్. ఇదిగోండి, ఇది కాండం ఒకటే ఉందండి, మొత్తం తీసి తీస్తే ఇలా చిగుర్లు వేసుకుంటూ ఇలా మొత్తం ఈ విధంగా పెరిగింది. పెరగడమే కాకుండా మంచి మంచి ఫ్రూట్స్ తోని ఈ విధంగా వచ్చింది అనమాట. కాకపోతే బ్లాక్ అయిన ఫ్రూట్స్ కూడా చూడండి, ఇది ఇలా సగం సగం తినేసే చూసారా. ఉడతలు మాకు ఒక్కటి అసలు ఈ మొక్క దగ్గరే ఉడతలన్నీ ఉంటాయా అనిపిస్తుంటది అనమాట. ఇక్కడే ఉంటాయి, ఇది చిన్న ఎరుపు రంగు రాగానే అలా తినేస్తూ ఉంటాయి అనమాట. కాస్త సరేలే ఉడతలకైనా పనికొస్తుంది, ఇది తినడం వల్ల వేరే కూరగాయలు పాడు చేయకుండా ఉంటాయని నేనైతే మాత్రం ఉడతలకైతే ఇది ఆహారంగా ఈ మొక్క ఉంచేద్దాం అని అనిపిస్తుంది. మనం ఉంచాకలు అవే సెలెక్ట్ చేసేసుకుంటాయి. అయితే ఇదిగోండి బాగుంది కదా. అయితే ఇంకా దీన్ని ఏం చెయ్యాలంటే చెప్తాను. అయితే దీనికి ఏం చేయాలంటేనండి, ఇలాగ చిగుర్లు కూడా ఎప్పటికప్పుడు చిక్కేస్తూ ఉండాలండి. ప్రూనింగ్ చేసిన తర్వాత మంచిగా అలా వచ్చింది కదా మొక్క, వచ్చిన దాన్ని చక్కగా చిగుర్లు చిక్కేస్తే అక్కడితో ఆగుతుంది. లేదంటే ఈ ఇప్పుడు వచ్చిన ప్రూనింగ్ చేసిన తర్వాత వచ్చిన ఈ కొమ్మలు కూడా పొడవుగా పెరిగిపోతాయండి. పెరిగిపోయేసరికి ఇక్కడ గ్రోత్ కి ఈ ఫ్రూట్స్ కి బలం తగ్గిపోద్ది. అక్కడ అది కూడా తగ్గించాలి. తగ్గించాలంటే పైన ఇదిగోండి ఎక్కడికక్కడ చిగురు చిక్కేసాను చూసే, ఇదిగోండి ఇలా చిగురు ఉందంటే దీన్ని ఈ విధంగా చిక్కితే సరిపోతుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా చిగురు చిక్కేసాను. ఈ చిగురు చిక్కేసేసరికి సైడ్ బ్రాంచెస్ రావడం, ఫ్రూట్స్ రావడం అన్ని కూడా మంచిగా జరుగుద్ది అనమాట. చూస్తారు కదండి ఇక్కడైతే. అయితే ఈ రోజు హార్వెస్ట్ అనుకున్నాం కదా, ఏంటబ్బా మల్బరీ హార్వెస్ట్ లేదనుకుంటారా? ఇవన్నీ కూడా రెడ్ గా ఉన్నాయి. ఈ రెడ్ గా ఉన్నాయి అంటే పుల్లగా ఉంటాయి, తినలేమండి. బాగా బ్లాక్ గా మారిపోతే చాలా కమ్మటి టేస్ట్ తో భలే ఉంటాయి. కానీ కొంచెం బ్లాక్ గా మారేసరికి మాకైతే ఉడతలు అయితే మాత్రం చక్కగా తినేస్తున్నాయి. అయితే ఉడతలకు మాత్రం దాన్ని వదిలేసాం కదా. అయితే ఇంకొకటి ఉందండి హార్వెస్ట్ అయితే ఇది లేకపోలేదు, డిసప్పాయింట్ అవ్వద్దు. హార్వెస్ట్ మంచి మంచి హార్వెస్ట్లు ఉన్నాయి. మల్బరీ హార్వెస్ట్ ఇంకా ఆ మొక్క మీకు తెలుసు కదా, ఆ మొక్క మీకు చూపిస్తాను పదండి. అదైతే భలే వచ్చిందండి, బుషి బుషిగాను. ఇది మాకు వాటర్ ట్యాంక్, ఇటు సైడ్ సోలారు, మధ్యలో ఈ విధంగా ఉంటుంది దారి. చక్కగా ఈ విధంగా మాకు దారి కోసమని దీన్ని ఇలా కొంచెం ఇలా సెట్ చేసుకున్నాం ఇటువైపు మొక్కలకి వెళ్ళడానికి. ఇది తెలిసిందే కదండి మీకు, ఇది మునగ చెట్టు, మా మునగ చెట్టు. మా వారైతే ట్రిప్కి ఇరవై ముప్పై కాయలు చొప్పున కోసారు, మొత్తం అయిపోయింది. కా కాపు అంతా అయిపోయి ఇదిగోండి పూత, మళ్ళీ పూత వచ్చేస్తుంది. ఇదిగోండి మళ్ళీ పూత, చూసారా పూత. ఈ పూత అంతా చాలా వచ్చిందండి చెట్టు నిండా, కానీ మన వర్షాలకైతే రాలిపోయింది. మరి అంతే, మనకి ఎంత అదృష్టం ఉందో అంతే వస్తుంది క్రాపు. ఇదిగోండి మా మల్బరీ, బాగుందా? ఎంత బాగా వచ్చింది చూడండి అసలు. ఆ మీకు ప్రూనింగ్ చేసినప్పుడు చూపించాను, మొత్తం ఆ కాండం తప్ప ఏమీ లేదు, ఆ కాకుతో సహా తీసేసాము, అది అయిపోయింది. తర్వాత మళ్ళీ చిగుర్లు చిన్న చిన్న పళ్ళు ఉన్నప్పుడు ఒకసారి చూపించాను, ఇదిగోండి చిగుర్లు స్టార్ట్ అయ్యాయి, ఇదిగోండి మళ్ళీ కొత్తగా వస్తున్నాయి పళ్ళు అని అది కూడా ఒక వీడియోలో చూపించాను. ఇప్పుడు హార్వెస్ట్, ఫస్ట్ ప్రూనింగ్ చూపించాను, తర్వాత చిగుళ్ళు రావడము పళ్ళు రావడం చూసుకున్నాం. ఇప్పుడు హార్వెస్ట్. రెగ్యులర్ గా వీడియోలు చూసే వాళ్ళకైతే ఇవన్నీ కూడా భలే అలవాటు అయిపోతాయండి. అసలు మా గార్డెన్ మీ గార్డెన్ లాగే ఉంటుందండి, మీ గార్డెన్ లో మీరు పని చేస్తున్నట్టుగానే ఉంటుంది. డైలీ చూస్తే మాత్రం ఆ ఫీలింగ్ వస్తుంది, అది మన గార్డెనే అన్నట్టుగాను. కాబట్టి కొంచెం డైలీ చూస్తూ ఉండండి, హ్యాపీగా ఉంటది. అయితే ఇదిగోండి ఎలా వచ్చే పళ్ళు చూద్దామా. దీనికి చిగుళ్ళు కూడా ఆ విధంగా చిక్కేసరికి సైడ్ బ్రాంచెస్ తో ఇదిగోండి, అబ్బా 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 ఎలా ఎన్ని చాలా వచ్చాయండి అసలు. మీకు చూ ఇంకా ఈ రోజు చూపిస్తున్నాను కానీ ఈలోగా మేము తినేసామండి సగం. ఇదిగోండి చూసారా, ఇప్పుడు అంటే రోజు మొక్కని చెక్ చేయడానికి వస్తాం కదా, వచ్చినప్పుడు పళ్ళు ఇలాగ ఉంటాయి, కొయ్యిపోతేనేమో రాలి ఇలా ఉండేసరికి రాలిపోతాయి, రాలిపోయింది కింద పడిపోతాయి, కింద పడి అసలు తినలేము. ఇదిగోండి చూసారు, అప్పటికే బోల్ రాలిపోయినాయి ఉన్నాయి చూసారు. ఇక్కడ పనిలో పడిపోయి మనం రాలేదనుకోండి ఇలా రాలిపోయి, ఇదిగోండి ఇవన్నీ కూడా, ఇవన్నీ రాలిపోయినాయి కొన్ని, రాలగొట్టినవి కొన్ని. ఎవరు రాలగొడుతున్నారు అంటే మనం ఉడతామండి. ఇది భలే ఉంటది బండ్లగా. బా ఏంటో రెండు తినగానే ఆకలి తీరిపోయినట్టు కనిపిస్తుంది, ఎనర్జీ కనిపిస్తుంది. ట్రై చేయండి మీరు ఒకసారి. మన గార్డెన్లో స్వీట్ లెమన్ రెండు మలబరీస్ కోసుకుని తినండి, లోపలికి వెళ్ళేసరికి హాయిగా కొంచెం ఎనర్జీలా కనిపిస్తుంది అనమాట. ఏంటిదో చిన్న పండుగ అని అంటారు, అది మీరు అనుభవించండి ఆ ఫీలింగ్ ఒకసారి. అయితే చెట్టు మొత్తం ప్రూనింగ్ చేసినాక వచ్చిన క్రాపు దగ్గరగా ఒకసారి చూసేద్దాం రండి. బాగుందా? ఇదిగోండి చెట్టు మొత్తం ఇప్పుడు హార్వెస్ట్ కూడా చేసి చూపిస్తాను. కానీ చాలా పళ్ళు అయితే మేము తినేసామండి, చాలా పండ్లు తినేసాం. ఇదిగో చూసారా ఉడతలా తినేసి చూసారా ఇలా కొట్టుపడేసింది ఇక్కడంతా. ఇలా ఈ ఉడతలు మాత్రం మల్బరీని అస్సలు ఉంచవండి. చుట్టూరు ఉన్నది, అటు సైడ్ వెళ్ళి వీడియో తీయడానికి కూడా కష్టం. అక్కడ సైడ్ పెట్టగోడ పక్కన ఉంది కదండి, అక్కడ ఆ ఇరుకులోకి వెళ్ళి కోస్తాను, కాకపోతే వీడియో తీయడం మాత్రం కష్టం అవుతుంది. అటు నుంచి కోసుకొస్తాను. ఇదిగోండి ఎలా ఉంది, ఎన్ని పళ్ళు వచ్చాయి ఏంటి అనేది చూద్దామా. ఇది కాకుండా ఇంకో హార్వెస్ట్ కూడా ఉందండి. మల్బరీని మాత్రం అసలు దీన్ని దేవతలా పూజించుకోవచ్చండి. మనం హాఫ్ డ్రమ్ లో పెట్టాము చక్కగా. పక్కన చింత మొక్కలు పెట్టుకున్న చింత చిగురు వస్తూ ఉంటది, ఓ పక్కన ఇలా పొన్నగంట వస్తూ ఉంటది. ఇదైతే మాత్రం దీని వయసు దగ్గర అప్పుడు ఆరో సంవత్సరం అండి వయసు, దీని వయసు సంవత్సరం మొత్తం మాకు ఇలాగ ఎప్పటికప్పుడు తినడం, ప్రూనింగ్ చేయడం, ఎరువులు ఇవ్వడం, తినడం, ప్రూనింగ్ చేయడం, ఎరువులు ఇవ్వడంతోనే మాకు సంవత్సరం మొత్తం మల్బరీని ఎంజాయ్ చేయగలుగుతున్నాం. హార్వెస్ట్ చేద్దాం రండి, ఎక్కడెక్కడ ఉన్నాయో.
ఇంకా హార్వెస్ట్ విషయానికి వస్తే ఇక్కడ సెల్ ఏమైందో కొంచెం డార్క్ అయిపోయిందండి. వీడియో తీసేటప్పుడు చాలా కష్టాలు ఉంటాయండి. ఏవేవి ఆప్షన్స్ ఏ తగిలి మారిపోతూ ఉంటాయి, అలా కలర్ మారిపోతుంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎడిటింగ్లోనే ఏవో అయిపోతుంటాయి. అబ్బా వీడియో తీయడం అంటే చాలా కష్టం అండి. చూసారా చీకట్లా అయిపోయింది. తీరా చూస్తే ఇదిగోండి మళ్ళీ ఆప్షన్ మార్చేసరికి ఈ విధంగా ఉంటుంది. సెల్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. అయితే హార్వెస్ట్ అయితే మాత్రం చక్కగా మేము రోజుకు కొంచెం కోసేస్తున్నాం అన్నాం కదా, మిగిలిన మాత్రం ఈరోజు అసలు ఎక్కువగా ఉన్నాయి. వీడియో చేసి మీకు చూపించాలి అని అయితే ఈరోజు కోస్తున్నాము. మల్బరీ అనేది ఎంత మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మొక్క అండి. యాంటీ క్యాన్సర్గా కూడా దీన్ని వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఫుడ్లో బ్లాక్గా ఉన్నవన్నీ కూడా చాలా మంచి, బ్లాక్ మిర్చి, ఇలా బ్లాక్ మల్బరీ ఇవన్నీ కూడా చాలా మంచిది. అయితే ఇవన్నీ కూడా మనం ఈజీగా పెంచుకునే పళ్ళ మొక్కలు నేను ఎక్కువగా పెంచనండి. ఎక్కువగా ఇబ్బంది ఎందుకు, సంవత్సరానికి ఒక్కసారే పూసేది, మనకి టెర్రస్ మీద బరువు అయిపోతుంది, కూరగాయలు తక్కువ అయిపోతాయి, డైలీ కూరగాయలు అవసరం కదా అనేసి నేనైతే మనకి రెగ్యులర్గా వచ్చే వెరైటీస్ని అయితే మాత్రం చక్కగా పెంచుకుంటాను. నేను రెగ్యులర్గా వచ్చే వెరైటీల్లో బెస్ట్ ఆప్షన్ మల్బరీ అండి. Mulberry, star fruit, passion fruit, dragon ఇవన్నీ కూడా చక్కగా పెంచుకోవచ్చు మన గార్డెన్లో. మిగతా పళ్ళన్నీ మాత్రం కొంచెం ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా ఉంటుంది. మన కేరింగ్, మన ప్రాంతము, మన సాయిల్ అన్నీ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఏ పెంచగలమో, మన దగ్గర ఎంత ప్లేస్ ఉందో వాటి ప్రిఫరెన్స్ ఇస్తూ పెంచుకోవచ్చు. మల్బరీ మాత్రం చిన్న పిల్లలైనా, చిన్న కొమ్మైనా, చిన్న కుండీలో పెట్టినా కూడా అది బతికి ఆకుతో కలిపి అది పండు వచ్చేస్తుంది అనమాట. కాయలు వచ్చేస్తుంది, పండుగ మారిపోతుంది. అంత ఈజీ అండి, మరి ఏంటో తెలియదు. అంతే శక్తి, అంత శక్తివంతమైన మొక్క కాబట్టి ఆ ఫ్రూట్స్ కూడా మనకి చాలా ఆరోగ్య ప్రదాయని. అప్పుడప్పుడు నాలుగు పళ్ళు వచ్చినా కూడా చాలు. కాబట్టి మల్బరీ మాత్రం పెంచని గార్డెనర్స్ అయితే ఎవరు లేరని అనుకుంటున్నాను. ఎందుకంటే మా కొమ్మలన్నీ కూడా గ్రూప్ ఫ్రెండ్స్కి, గార్డెన్కి వచ్చిన వాళ్ళకి అలా వెళ్తూనే ఉంటాయి అనమాట. ఎందుకంటే అంత ప్రూనింగ్ చేస్తేనే వాటి వాటికి పళ్ళు వస్తాయి. ప్రూనింగ్ చేసిన ప్రతి కొమ్మ కూడా అసలు బయట పారేయడానికి ఇష్టం ఉండదండి. అసలు కంపల్సరీగా అది ఎక్కడో దగ్గర ఉంచేస్తాను. చూసారా అలా మాట్లాడుతుండగా ఎన్ని పళ్ళు వచ్చేసినాయో. ఇంకా అటువైపు అలా చుట్టూరు అనమాట, మాకు ట్యాంక్ పక్కన ఉండడం వల్ల చుట్టూరు తిరిగి కోస్తూ ఉంటాం దీన్ని. ఆ ఇంకా మీరు ఏంటంటే మల్బరీని పుల్ల పుల్లగా తినాలి, జామ్ చేసుకోవాలనుకుంటే కూడా కొంచెం ఎర్రగా ఉన్నప్పుడు కోసుకొని కూడా దాన్ని జామ్ చేసి నిల్వ ఉంచుకుంటున్నారండి. ఎక్కువ వచ్చిన వాళ్ళు, రెండు మూడు చెట్లు ఉన్న వాళ్ళు అలాగా.
మనకైతే స్నాక్స్ కింద అయిపోతాయి. పిల్లలు కూడా వస్తుంటారు కదా, అలా తినేస్తూ ఉంటాము. ఆ కొత్తలో అయితే పిల్లలు ఏంటంటే అబ్బాయి ఇవేంటి ఇలా ఉన్నాయి ముట్టుకుండేవారు కాదండి, ఏదో పురుగులా అనిపిస్తుందని. <laughs> ఇప్పుడు మాకు అలా అలవాటు అయిపోయింది, చక్కగా తినేస్తున్నారు. నేనైతే చుట్టూరు తిరిగి మొత్తం అయితే కోసుకొచ్చేసాను. ఎన్ని వచ్చాయో ఏంటో కూడా చూసేద్దాం. ఈ హార్వెస్ట్ లాస్ట్ అయితే కాదండి, ఇంకా మంచి పెద్ద హార్వెస్ట్ ఉంది. మంచి దాన్ని ఏమన్నా చెప్తాను, చూపిస్తాను మీకు కదా హార్వెస్ట్ చెప్పనప్పుడే మీకు. ఇదండి, ఇదిగోండి ఇన్ని వచ్చాయండి. ఎంత బాగుంది కదా, బౌల్ నిండిపోయింది. అన్ని బ్లాక్ ఉన్నవి, లైట్ బ్లాక్ కలర్ వచ్చింది కోసం. ఇంకా రెడ్ ఇది అన్ని ఉన్నాయి. ఇంకా రేపు కూడా మళ్ళీ కొన్ని వస్తాయి, ఎల్లుండి కొన్ని వస్తాయి. అలాగా మాకు దగ్గర పది పదిహేను రోజుల వరకు రోజు కోస్తూనే ఉంటాం ప్రతిరోజు. మీకు ఈ మొక్క ఇంతకుముందు మీకు చూపించాను కదా, మళ్ళీ చూపించి మళ్ళీ కట్ చేసాను, అది ఏమైందో కూడా తెలియాలి కదా మీకు. అందుకు అది ప్రూనింగ్ చేసేసిన తర్వాత ఎలా ఉందో ఒక్కొక్క అంచెల్లో చూపించుకొస్తున్నాను. అదండి ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒక బౌల్ నిండా బోలెడు, ఒక అర కేజీ పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి దగ్గరగా, అర కేజీ తక్కువ పావు కేజీకి ఎక్కువ అలా ఉంటాయన్నమాట. చక్కగా వచ్చాయి. మనకు మార్కెట్లో దొరకని రేర్ కలెక్షన్ పళ్ళు కదండి, అందుకే ఇంత ఆనందం నాకు. అయితే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి మాకు ఈ సంవత్సరం డ్రాగన్ ఫ్రూట్ సరిగా రాలేదని చాలా తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికైనా సరైన వస్తుంటాయండి. ఒకసారి రెండు చూస్తున్నారు కదా మీరు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అలా కోస్తూ ఉంటాం. మూడు ఒకసారి, నాలుగు ఒకసారి, రెండు ఒకసారి, ఇది ఇప్పుడు ఒకటి ఒకసారి ఇలా కోస్తున్నాము. సరైనది వస్తుందండి వస్తే మాత్రం. చూసారు పెద్ద పండే వచ్చిందనమాట. ఇదేనా నెక్స్ట్ హార్వెస్ట్ అనేది? ఇది కూడా కాదండి, దీని తర్వాత కూడా మళ్ళీ ఇంకోటి ఉంది. ఇదిగో మా డ్రాగన్ ఇలాగా ఒక్కొక్క రెండేసి పువ్వులు రావడం, ఆ కాయలుగా మారడం అప్పుడప్పుడు ఇస్తున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా వచ్చాయి, ఈ సంవత్సరం మాత్రం తగ్గిపోయి. మరి కారణం అయితే నేను ఎన్ని చేసిన ఇలాగే వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ అయితే మాత్రం మల్బరీ తర్వాత మంచిగా డ్రాగన్ ఫ్రూట్. ఒక్కటైనా మనకు అమృత ఫలమే కదా, ఒక్కటైనా ఇంకంతే. అసలు అది అమృతంతో సమానంగా చాలా ఇష్టంగా మేము ఇష్టపడుతూ ఉంటాం గార్డెన్లో పండిన ప్రతిదీ కూడాను. దీనికైతే చాకు కత్తిర ఏం అక్కర్లేదు, చక్కగా చేత్తో ఇలా తిప్పేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇలా తిప్పేస్తే చక్కగా వచ్చేస్తుంది మనకి. బాగా ముగ్గిపోయింది కాబట్టి చేతిలోకి వచ్చేస్తుంది. బాగా ముగ్గిన తర్వాత కోసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఈరోజు చీమలు ఎక్కేస్తున్నాయండి, ఎర్రచీమలు. దీనికి ఏంటంటే తీపికి పండు ఓపెన్ అయిపోద్ది, ఎక్కువగా పండితే ఓపెన్ అయిపోద్ది, దీనిలో చీమలు వచ్చేస్తాయి అనమాట. అబ్బాయి ఎంత వచ్చిందో చూడండి అసలు, ఇద్దరు మనుషులు చక్కగా తినేవచ్చు అనమాట, అంత పండు వచ్చింది. ఒక్కొక్కటి రావడం వల్ల తక్కువ వస్తుంది, కొంతమంది చెట్టు నిండా వచ్చేసి తక్కువ చిన్న చిన్న వస్తుంటాయి అనమాట. ఇదండి ఈరోజు ఇదొకటైతే మంచిగా హార్వెస్ట్ చేసుకుని ఈరోజు అన్ని పళ్ళే, అన్ని పళ్ళు హార్వెస్ట్. దాంతోపాటు గుమ్మడి పండు, గుమ్మడి పండు అని ఎందుకన్నారో తెలియదు కానీ దీన్ని దీన్ని కూడా గుమ్మడి పండే అంటారు కదా, బూడిద గుమ్మడి అండి, బూడిద గుమ్మడి. ఇది ఒకటి పాదు మొత్తం ఎండిపోయే వరకు ఇలా ఉంచేస్తాను నేను, ఎందుకంటే అప్పుడు బాగా ముదురుతుంది. ఎందుకంటే పాదు మొత్తం చచ్చిపోయింది, చచ్చిపోయి ఇలాగ హ్యాంగింగ్ అయిపోయి చచ్చిపోయినా కూడా దాని బిడ్డను అలా కాపాడుతున్నట్టే అనిపిస్తుంది అండి. కింద పడిపోలేదు చూడండి అసలు, పాదంతా ఇదిగోండి ఇలా పాడైపోయి అవతల నాకు వంద రూపాయల టబ్బులో ఉందండి. ఈ చెట్టు నుంచి అయితే ఇంతకు ముందు కూడా నేను ఒక రెండు హార్వెస్ట్ చేశాను, అది మీరు చూశారు. ఇది మూడోది అనమాట. ఒక చెట్టుకి నాకు మూడు బూడిద గుమ్మడికాయలు అయితే వచ్చాయి. బూడిద గుమ్మడి మాత్రం ఆపద్బంధువుడు అంటాను నేను, ఎందుకంటే మనకి ఎప్పుడు కూరగాయలు లేనప్పుడు తీసి దీన్ని వాడుతుంటాను. ఇక్కడ చూడు మొక్క అంతా చచ్చిపోయినా కూడా పాపం తన బిడ్డను మాత్రం అలా కింద పడనీయకుండా అలా కాపాడుకున్నట్టుగానే అనిపిస్తుంది నాకు. అది బాధేస్తుంది అటువన్నీ నేను.
అయితే ఇంకెందుకు ఆలస్యం, బూడిద గుమ్మడి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. మరి ఈరోజు అన్ని పళ్ళే అనుకున్నాం కదా, గుమ్మడి పండు అని ఎందుకన్నారు, అది కూడా పండుగనే కూరగాయ అది మనకు చెప్పాలంటే. కానీ పండు అని ఎందుకన్నారంటే అదొక ఊత పదంలాగా గుమ్మడి పండు, గుమ్మడి పండు లాంటి బిడ్డ, గుమ్మడి పండు అంటుంటాం అనమాట. కడుపు నిండా అనిపిస్తాం ఆ మాట వినగా నేను. అదండి చక్కగాను బూడిద గుమ్మడి కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. బూడిద గుమ్మడి అనగానే ఇంటికి వేలాడి తీసుకుంటది అనుకుంటారు కానీ కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. నేనైతే చక్కగా రోజు జ్యూస్ చేస్తే తాగే వాళ్ళు తాగుతారు, కానీ మేమైతే మాత్రం దాన్ని సాంబార్ చేస్తానండి. సాంబార్ చేసుకొని చక్కగా కూరగాయలు లేనప్పుడు దీన్ని పులుసు కింద సాంబార్ కింద చేస్తుంటాం. అలాగే అమ్మవారికి ప్రసాదాలకు వాటి కూడా స్వీట్ కింద బూడిద గుమ్మడి పాయసం ఎక్సలెంట్గా ఉంటుందండి. సగ్గుబియ్యం వేసి చేసుకుంటే పాయసం చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ అయితే మరి మీరు ఒకసారి సెర్చ్ చేయాల్సిందే, నేను చెప్పడం కన్నా మీరు ఒకసారి సెర్చ్ చేస్తే ఇంకా బాగా తెలుస్తుంది. ఇదిగోండి, ఇంకా మరి ఇంక మిమ్మల్ని గురించి తలుచుకోలేదు. ఇంకా లాగినా కూడా రాలేదండి. లాగితే చేతిలోకి వచ్చేస్తుందేమో ట్రై చేశాను కానీ రాలేదు. ఇప్పుడు కట్ చేస్తేనే వచ్చింది అనమాట. ఇంక బూడిద గుమ్మడి లాస్ట్ ఇది. ఇంతకుముందు చాలా చూసారు మీరు, ఇది లాస్ట్. మళ్ళీ పెడితేనే మళ్ళీ సంక్రాంతి టైంలో అలా పెడతాను. ఇది ఇది లాస్ట్. ఇది వాడేసరికి నాకు నెల రెండు నెలలు పట్టేస్తుంది. ఇప్పుడు కూరగాయలు లేనప్పుడు తీసి సగం ముక్క సాంబార్ పెట్టేసి సగం ముక్క పాయసం, అలా డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ అన్నీ కూడా ఈ వక్కకాయతోనే నేను ఎంజాయ్ చేస్తాను. ఓకేనండి, నచ్చిందా ఈ ఈ హార్వెస్ట్ కూడాను? ఇలాగ మనకి ఈ రోజైతే మొత్తం పళ్ళ హార్వెస్ట్ నాకైతే కడుపు నిండినట్టుంది. మరి మీకేమనిపించింది ఈ వీడియోపై మీ అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి. ఇలా ఎండిపోయినా కూడా ఇది మంచిగా ఇంత ఎండితే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఇది చాలా ఇదేంటంటే ఎప్పుడు అంటే అప్పుడు మరి వంగ బెండ కూరగాయలు అలా ఉండవు కదా, వాడేసుకోవాలి. ఇదైతే సంవత్సరమైనా నిలవ ఉంటుంది అంటారు. సరే చూద్దాం, దీనికి ఎప్పుడు మరి వాడాల్సిన అవసరం వస్తుందో అప్పుడు వాడతాను. ఇప్పటికైతే మాత్రం చాలా సంతోషంగా పెద్ద కాయ వచ్చిందండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఫ్రెండ్స్, మీకు ఈ ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వారైతే చేసుకోక్కర్లేదు. ఇంకెందుకండి ఆలస్యం, ఓకేనా? లోకా సమస్త సుఖినో భవంతు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ మొక్కల్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత మీకు ఆన్సర్ ఇవ్వడానికైతే నేనైతే ప్రయత్నం చేస్తాను తప్పకుండాను. ఓకే అండి, బాయ్ బాయ్.